వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ ముర్షద్ దర్గా డెబ్బై ఎనిమిదవ ఉర్సు ఉత్సవాల సందర్భంగా సోమవారం నాడు సయ్యద్ సాబేర్ లాల ఆధ్వర్యంలో గంధం కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగింది. భక్తుల ప్రత్యేక ఆరాధనలు గంధం మరియు దట్టి చాదర్లను సయ్యద్ సాబేర్ లాలా ఇంటి నుంచి భక్తుల జనసందోహంతో ప్రత్యేక వాయిద్యాల మధ్యన ఊరేగింపుతో బయలుదేరి హజరత్ చిస్తీ కరీముల్లా దర్గాలో గంధం కార్యక్రమం భక్తి ప్రపత్తులతో వైభవంగా కొనసాగింది. అనంతరం దర్గాలోని చిస్తికి భక్తులు, మత పెద్దలు పూలు చాదర్లు సమర్పించి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ దర్గా ఉత్సవాలను దర్శించేందుకు వివిధ ప్రాంతాలలోని వందలాది మంది భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ జుబేర్లాలా, కౌన్సిలర్లు సాజిద్, అన్వర్ ఖాన్, మున్సిపల్ చైర్పర్సన్ భర్త పరిమల్ గుప్తా, సయ్యద్ ఉమర్ పాషా, సయ్యద్ ఆదిల్ రహీం, సయ్యద్ పర్వేజ్ లాలా, సయ్యద్ యూసుఫ్ లాలా, సయ్యద్ జావీద్ లాలా, సయ్యద్ ఫయీజ్, సయ్యద్ తబ్రేజ్ పాషా, సయ్యద్ ముక్తార్, సయ్యద్ ముక్తదీర్ పాషా, మన్సూర్ పాషా, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ జాతర ఉత్సవాలకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى
Disconnected.